ఖైదీ వేషంలో జైలుకు వెళ్లిన ఐపీఎస్ ఆఫీసర్ సాధారణ ఖైదీ అనుకుని ఇన్స్పెక్టర్ తనతో చెడుగా ప్రవర్తించాడు. నాతో సహకరిస్తే నీ బతుకు బంగారం, లేదంటే నరకమే అంటూ నీచంగా చెడుగా ప్రవర్తించాడు. ఆ కామంద ఇన్స్పెక్టర్ ప్రకాష్ వెకిలిగా నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. లక్ష్మీ రూపంలో ఉన్న ఆ ఐపీఎస్ ఆఫీసర్ ఒక్క క్షణం కళ్ళు మూసుకుంది. వాడి మాటలు, వాడి చూపులు ఆమెలో ఆవేశాన్ని రగిల్చినా దాన్ని బయటపడనివ్వలేదు. ఆమె పెదవులపై ఓ దృఢమైన చిరునవ్వు మెరిసింది. నీ ఆట కట్టించడానికి వచ్చాన్రా ప్రకాష్, నీ పాపాలన్నీ లెక్కపెట్టే సమయం ఆసన్నమైంది అని మనసులోనే అనుకుంది. ఇంతకీ ఎవరా ఐపీఎస్ ఆఫీసర్, ఆమె కథేంటి ఇప్పుడు తెలుసుకుందాం. ఆమె పేరు తేజస్విని. ధైర్యానికి నిజాయితీకి మారు పేరు, నేరస్తుల పాలిట సింహస్వప్నం. కానీ ఆ పేరు, ఆ యూనిఫామ్ ఇప్పుడు ఆమెకు లేవు. ఆమె ఇప్పుడు లక్ష్మి, ఓ నిస్సహాయురాలైన ఖైదీ. ఆ రాష్ట్రంలోని సెంట్రల్ మహిళా జైలు గురించి చాలా కాలంగా భయంకరమైన వార్తలు పై అధికారులకు అందుతున్నాయి. అక్కడ జైలర్ ఇన్స్పెక్టర్ ప్రకాష్ కొందరు వార్డెన్ల సహాయంతో ఆడ ఖైదీలను లైంగికంగా వేధిస్తున్నాడని, వారిని చిత్రహింసలు పెట్టి లొంగ తీసుకుంటున్నాడని, వ్యభిచారం కూడా చేస్తున్నాడని ఆరోపణలు. ఎన్నోసార్లు రహస్య విచారణలు జరిగిన ప్రకాష్ చాలా తెలివిగా తప్పించుకుంటున్నాడు. లోపలికి వెళ్ళిన ఏ అధికారికి సరైన సాక్ష్యాలు దొరకడం లేదు. భయంతో ఏ ఖైదీ కూడా నోరు విప్పడం లేదు. ఈ చీకటి సామ్రాజ్యాన్ని కూల్చడానికి, ఆ కామందుని చట్టానికి పట్టించడానికి IPS Tejaswini తనే స్వయంగా ఈ ప్రమాదకరమైన ఆపరేషన్ సిద్ధపడింది. ఆమె ఉన్నతాధికారి డిఐజీ చంద్రశేఖర్ గారితో కలిసి ఒక పక్కా ప్రణాళిక రచించింది. దాని ప్రకారమే తేజస్విని మీద తన భర్తను హత్య చేసింది అనే ఒక నకిలీ కేసును సృష్టించారు. అన్ని ఆధారాలు ఆమెకు వ్యతిరేకంగా ఉండేలా చూసుకున్నారు. కోర్టులో విచారణ, తర్వాత జైలు శిక్ష, ఇదంతా బయట ప్రపంచానికి. కానీ లోపల ఇది ఆపరేషన్ ప్రక్షాళన. తేజస్విని తన బట్టల లోపల అత్యంత రహస్యంగా ఒక చిన్న ఆడియో వీడియో రికార్డింగ్ డివైస్ను అమర్చుకుంది. డిఐజీ చంద్రశేఖర్ బయట నుండి పరిస్థితి సమీక్షిస్తూ సరైన సమయం కోసం, తేజస్విని సిగ్నల్ కోసం ఎదురుచూస్తున్నారు. జైలులో లక్ష్మిగా అడుగుపెట్టిన మొదటి రోజు నుండే తేజస్విని తన పని మొదలుపెట్టింది. అక్కడ ఖైదీలతో నెమ్మదిగా మాట్లాడుతూ వారి కష్టాలను తెలుసుకుంటూ వారిలో ధైర్యం నింపే ప్రయత్నం చేసింది. ఇన్స్పెక్టర్ ప్రకాష్ కదలికలను, వాడి నీచపు పనులను రహస్యంగా రికార్డ్ చేయడం ఆరంభించింది. వాడు మిగతా ఖైదీలతో ఎలా ప్రవర్తిస్తున్నాడో, రాత్రిపూట ఎవరెవరిని తన గదికి పిలిపించుకుంటున్నాడో, వారిని ఎలా బెదిరిస్తున్నాడో అన్ని ఆధారాలుగా సేకరించింది. కొన్ని రోజులకే ప్రకాష్ కన్ను లక్ష్మి మీద పడింది. కొత్తగా వచ్చింది, అమాయకురాల్లా ఉందని, భర్తను చంపిన కేసులో వచ్చింది కాబట్టి తనను పట్టించుకోవడానికి ఎవరు రారు, అండగా ఎవరు ఉండరు అని. అందుకే ఆ రోజు బ్యారక్ వచ్చి ఆమెతో చెడుగా ప్రవర్తించి బెదిరించి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ప్రకాష్ నుండి లక్ష్మికి పిలుపు వచ్చింది, తన ఆఫీస్ రూమ్కి రమ్మని. తేజస్విని పెదాలపై ఒక చిన్న నవ్వు విరిసింది. సమయం వచ్చిందనుకుంది. ధైర్యంగా అతని రూమ్కి బయలుదేరింది. ఆమె చేతిలో ఇప్పుడు కేవలం ఖైదీ సంఖ్యలు లేవు, ఒక దుర్మార్గుడిని అంతం చేయగల ఆధారాలు కూడా ఉన్నాయి. ప్రకాష్ రూమ్లో వాడు మళ్ళీ తన నీచబుద్ధిని బయటపెట్టాడు.
లక్ష్మిని లొంగ తీసుకోవాలని చూశాడు. అప్పుడు తేజస్విని తన నిజస్వరూపం చూపించింది. మిస్టర్ ప్రకాష్, నీ ఆట కట్టింది. నువ్వు ఇక్కడ చేస్తున్న ప్రతి అరాచకం రికార్డ్ అయింది, ఇదిగో సాక్ష్యం అంటూ తన దగ్గరున్న డివైజ్లోని కొన్ని క్లిప్పింగ్స్ను వాడికి చూపించింది. ప్రకాష్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. నోట మాట రాలేదు. అదే క్షణంలో తేజస్విని ఇచ్చిన సిగ్నల్తో డిఐజీ చంద్రశేఖర్ ప్రత్యేక పోలీస్ బలగంతో జైల్లోకి దూసుకొచ్చారు. ప్రకాష్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వాడికి సహకరించిన వార్డెన్లను కూడా అదుపులోకి తీసుకున్నారు. జైల్లో ఉన్న మిగతా ఖైదీలు లక్ష్మీయే IPS Tejaswini అని తెలిసి ఆశ్చర్యపోయారు. ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. తమను కాపాడడానికి ఒక దేవతలా వచ్చిందని పొగిడారు. ఆ తర్వాత కోర్టులో ప్రకాష్ మీద ఉన్న అన్ని ఆరోపణలు రుజువయ్యాయి. అతనికి కఠిన శిక్ష పడింది. మహిళ జైలు ప్రక్షాళన చేయబడింది. IPS Tejaswini ధైర్య సాహసాలను దేశం మొత్తం ప్రశంసించింది. తేజస్విని ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ, ఎక్కడ అన్యాయం జరిగినా దాన్ని ఎదిరించాలి, భయపడితే నేరస్తులు ఇంకా రెచ్చిపోతారు, మీ గొంతు విప్పండి, చట్టం మీకు అండగా ఉంటుందనే సందేశం ఇచ్చింది. ఇది ఖైదీ వేషంలో జైలుకు వెళ్లిన IPS మేడమ్ Tejaswini కథ. జై హింద్.